మరొకసారి హైడ్రా కూల్చివేతలు జరిగాయి. ఈసారి గచ్చిబౌలిలో హైడ్రా అధికారులు గురిపెట్టారు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టిన భారీ భవనాలని నేలమట్టం చేస్తున్నారు. ఉదయాన్నే గచ్చిబౌలి చేరుకున్నారు అధికారులు. అక్రమ కట్టడాలని నేలమట్టం చేస్తున్న దృశ్యాలు ప్రస్తుతం మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. ప్రభుత్వ స్థలాల్ని కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారని సంధ్యా కన్వెన్షన్ హాల్ నిర్వాహకులపై హైడ్రాకు ఫిర్యాదు అందింది. రంగంలోకి దిగిన హైడ్రా భారీ క్రేన్లతో ఆ నిర్మాణాలని నేలమట్టం చేస్తోంది. మరోవైపు ముందస్తుగా స్పాట్ లో పోలీసులు భారీ ఎత్తున చేరుకుని అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ లో మరొకసారి హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి. ఈసారి గచ్చిబౌలిలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలపై అధికారులు గురిపెట్టారు. ఆ భారీ భవనాలని నేలమట్టం చేశారు. ఉదయాన్నే గచ్చిబౌలికి చేరుకున్నారు అధికారులు. తెల్లవారుతూనే ఆ అక్రమ కట్టడాలని నేలమట్టం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారని సంధ్యా కన్వెన్షన్ హాల్ నిర్వాహకులపై హైడ్రాకి ఫిర్యాదు అందింది. మా ప్రతినిధి శ్రీధర్ దీనిపై మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. శ్రీధర్, అసలు ఇక్కడ ప్రభుత్వ స్థలంలో అంత పెద్ద భవనం కడుతుంటే ఇప్పటి వరకు అధికారులు ఏం చేస్తున్నారు? ఎవరు కంప్లైంట్ చేశారు? అండ్ ఎప్పుడు ఈ కూల్చివేతలు మొదలు పెట్టారు?
ఎస్ తీసుకోవచ్చు. ఈరోజు తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు మొదలు పెట్టారు. ఈ ప్రభుత్వ స్థలంతో పాటు ఈ ఫ్లాట్ అంటే దాదాపు పంతొమ్మిది వందల తొంభైలో ఇక్కడ సంధ్యా కన్వెన్షన్ వెంచర్ వేసింది. ఈ వెంచర్లో ఫ్లాట్ల యజమానుల ఫ్లాట్లు ఆక్రమించి దాంతోపాటు ఈ ఫ్లాట్లో ఉన్నటువంటి రోడ్లను కూడా ఆక్రమించి ఫ్లాట్ల యజమాని అంటే సంధ్యా కన్వెన్షన్ ఓనర్ మొత్తం కూడా భారీ కట్టడాలు కట్టారు. ఆ కట్టడాలు మొత్తం కూడా ఈ భారీ కట్టడాలు కట్టడం ఈ ఫ్లాట్ల యజమానులు దాదాపు ముప్పై మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి నెలకొంది. హైకోర్టు ఆర్డర్తో ఈరోజు తెల్లవారుజాము నుంచి మొత్తం కూడా హైడ్రా కూల్చివేతలు చేపడుతున్న పరిస్థితి నెలకొంది. దాదాపు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, పెట్రోల్ బంకులు ఉన్నాయి. మొత్తం కూడా హాస్పిటల్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్లో ఉన్న హాస్పిటల్ మొత్తం కూడా హైడ్రా కూల్చివేస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలు చూసుకోవచ్చు. మొత్తం కూడా ఈ భారీ కట్టడాలను హైడ్రా కూల్చివేస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లాట్ల యజమాని ఫిర్యాదుతోనే ఈ హైడ్రా కూల్చివేతలు చేపట్టిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇటు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. మొత్తం కూడా హైడ్రా ఈ దాదాపు హండ్రెడ్ ఫీట్స్ రోడ్లను ఆక్రమించి ఫ్లాట్ల ఈ ఫ్లాట్ యజమాని అంటే సంధ్యా కన్వె కన్వెన్షన్ యాజమాని మాత్రం భారీ కట్టడాలు చేపట్టారు. ఈ భారీ కట్టడాలు చేపట్టిన నేపథ్యంలో హైడ్రా మాత్రం ఇక్కడ కూల్చివేతలు చేపట్టింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా కూల్చివేతలు చేపట్టింది. ఇక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంకుతో పాటు పెద్ద పెద్ద ఫుడ్ కోర్టులు కూడా ఉన్నాయి. ఫుడ్ కోర్టులను కూడా హైడ్రా కూల్చివేసిన పరిస్థితులు నెలకొన్నాయి.
రైట్ శ్రీధర్.